నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ద్వాదశ రాశుల వారికి ఉద్యోగ యోగం ఎలా ఉన్నది, ఏంటి అనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మనం మేషరాశి, అలాగే వృశ్చిక రాశి, అలాగే కుంభరాశి ఈ 3 రాశుల వారి కోసం తెలుసుకుందాము. వీరు మన జీవితంలో మన పిల్లల, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఏర్పడాలన్నా, వాళ్ళకి ఒక మంచి స్థిరమైనటువంటి జీవితం లభించాలన్నా, వాళ్ళు ఉద్యోగంలో సెటిల్ అయినా, లేదు వ్యాపార రంగంలో సెటిల్ అయినా సరే వాళ్ళ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుందని మనం ఎన్నో కోటి ఆశలతో చూస్తుంటాం. అలాగే మనం కూడా ఒక ప్రైవేట్ జాబ్ కోసమో, లేదంటే ఒక మంచి గవర్నమెంట్ జాబ్ కోసమో కూడా చాలా ఎదురు చూస్తూ ఉంటుంటాం. అలాంటి వారికి మేషరాశి అవ్వచ్చు, వృశ్చిక రాశి అవ్వచ్చు, అలాగే కుంభరాశి వారికి ఈ అక్టోబర్ 15వ తారీఖు తర్వాత మీరు మంచి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఒక మంచి కంపెనీలో, అది ప్రైవేట్ కంపెనీలో అవ్వచ్చు, గవర్నమెంట్ అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా మీరు ఒక మంచి ఉద్యోగ అవకాశాలు సంపాదించుకునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. మరీ ముఖ్యంగా మనకి ఈ దీపావళి నుంచి కూడా ఒక నూతన సంవత్సరం అనేది, అంటే మన జీవితంలో ఒక నూతనంగా కొత్తగా జీవితంలోని ఇటు ధనయోగంతో పాటుగా ఇటు ఉద్యోగ యోగం, అలాగే వివాహ యోగం అనేది కూడా కలిగే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. కాబట్టి సుమారుగా మనకి అక్టోబర్ నెలలోని ఒక వరాల జల్లు ఆ పరమేశ్వరుని యొక్క దయతోటి మన 3 రాసుల వారికి కూడా చాలా అద్భుతంగా ఉందండి. అలాగే తదుపరి కర్కాటక రాశి అవ్వచ్చు, సింహరాశి అవ్వచ్చు, ధనుస్సు రాశి, ఈ 3 రాశుల వారికి కూడా ఈ నెల ఈ అక్టోబర్ 20వ తారీఖు తర్వాత నుంచి కూడా వాళ్ళకి ఒక మంచి ఉద్యోగ యోగం ఉంది. మంచి కంపెనీలకు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీరు పడిన కష్టానికి ఒక మంచి ఫలితం కూడా దక్కే అవకాశం ఉంటుంది. దీనికి తోడుగా మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడి గుడికి ప్రతిరోజు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. వెళ్ళేటప్పుడు కొంచెం ఏదైనా సరే, అంటే ఒక పేదవారికి ఏవైనా సరే కొంచెం ఆహార పొట్లాలు ఏమైనా సరే గుడి బయట ఎవరైనా సరే కొంచెం వృద్ధ దంపతులు కానీ, లేదంటే భిక్షాటన చేసుకుంటున్న వారికి కొంచెం ఆహారాన్ని ఏవైనా తీసుకెళ్ళి ఇచ్చేటట్టుగా ప్రయత్నించండి. మనకి ఆ భగవంతుని యొక్క, పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు కూడా మన రాసుల వారి మీద ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనకి మంచి ఉద్యోగ అవకాశం అవ్వచ్చు, వివాహ యోగం అవ్వచ్చు, వీటితో పాటుగా ధన సంపద, ధనయోగం కూడా మనకి కలిగే అవకాశం కూడా చాలా చక్కగా ఉందండి. అలాగే తదుపరి తులారాశి, మకర రాశి, అలాగే కన్యా రాశి వాళ్ళకి కూడా మరీ మరీ చెప్తున్నాను, మీకు ఒక గోల్డెన్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అంటే ఒక మంచి గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవాలి. 100 డేస్ are golden days అని ఏదంటామో అది ఈ అక్టోబర్ నెల 23వ తారీఖు నుంచి కూడా మనకు ఒక మంచి గుడ్ టైమ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి మీరు ఏ ఉద్యోగాలకైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఒకవేళ ప్రైవేట్ కంపెనీలకైతే మాత్రం రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేసినట్లయితే వాటిలో కూడా మీరు సఫలీకృతం అవుతారు. అలాగే మీ జీవితంలో ఒక మంచి ఉన్నతంటే వ్యాపారం పెడదాము, కొత్తగా నేను బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న వారికి కూడా ఒక మంచి భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా వీళ్ళతో ఉండడంతోటి వీళ్ళ ప్రయోగం అనేది సక్సెస్ అనేది సాధించుకోగలుగుతారు. అలాగే ఇటు పార్ట్నర్‌షిప్‌గా వ్యాపారం చేసుకుందాం అన్నా, లేదంటే సింగిల్‌గా అయినా సరే తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేసుకుందాం అనుకున్నా సరే, మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. వీటిలో అన్నిటితో పాటుగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కూడా మన 3 రాసుల మీద చాలా ఎక్కువగా ఉండడంతోటి మనం ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం అయితే చాలా చక్కగా ఉందండి. తదుపరి తులారాశి, మకర రాశి, అలాగే కన్యా రాశి. ఈ 3 రాశుల వారు కూడా కొన్ని జాగ్రత్తలైతే తీసుకోవాలి. మరీ ముఖ్యంగా మన మీద నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ ప్రయత్నాలనేది సఫలీకృతం అవ్వకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ముందుగా మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఉండండి. అలాగే మనకి ఈ అక్టోబర్ నెల 25వ తారీఖు నుంచి కూడా ఒక మంచి టైం అనేది స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి మరీ ముఖ్యంగా తులారాశి, మకర రాశి, అలాగే కన్యా రాశి వాళ్ళు ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా మీ ఉద్యోగ ప్రయత్నాలనేవి మీరు మొదలుపెట్టండి. అలాగే మంచి కంపెనీలకి ఏమైనా ఉంటే రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఎందుకంటే మనకు ఒక మంచి ఏదైనా సరే సమయం, ఒక మంచి సమయం వచ్చిందంటే ఏది కూడా మనం ఆపలేమంట. అలాంటి ఒక గోల్డెన్ పీరియడ్ అనేది మనకి ఈ అక్టోబర్ నెలలోనే స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి మరీ ముఖ్యంగా ఒక 23, 24 తారీఖుల నుంచి కూడా మనకు ఒక బెస్ట్ టైం అనేది స్టార్ట్ అవ్వబోతుంది. మరీ ముఖ్యంగా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఇటు భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ మీరు మంచి కంపెనీలు రెజ్యూమ్స్ పెట్టుకుంటూ విజయం సాధిస్తారు. చాలా చక్కగా ఉంటుందండి. తదుపరి వృషభ రాశి అవ్వచ్చు, మిథున రాశి అవ్వచ్చు, మీనరాశి. వీరి మరీ ముఖ్యంగా మీకు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, అలాగే ప్రసాదంగా ఒక కొంచెం స్వీట్ అనేది తీసుకెళ్ళడం, కొంచెం ప్రసాదం అనేది భగవంతుని పెట్టడం, మిగతాది అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పంచిపెట్టడంతోటి ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు అవ్వచ్చు, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి మన జీవితంలో ఒక మంచి ఉద్యోగ యోగం అనేది కలగబోతుంది. అక్టోబర్ నెల 26వ తారీఖు నుంచి కూడా మనకు ఒక గోల్డెన్ డేస్ అనేది 100 డేస్ are golden days అని చెప్పి ఒక అద్భుతమైన రోజులు అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. సుమారుగా ఈ 100 రోజుల్లో మనం ఒక మంచి ఉద్యోగం అనేది సాధించుకోగలుగుతాం. మంచి కంపెనీలకు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీరు సక్సెస్‌ఫుల్‌గా ఉద్యోగంలో చేరే అవకాశం అయితే 100కి 100% ఉంటుంది. అలాగే మనం ఏదైతే కొంచెం ఇటు వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తున్నా, లేదంటే ఇటు మంచి వ్యాపారం ఏదైనా సరే పెడదామని ప్రయత్నాలు చేస్తున్నా, అలాంటి ప్రయత్నాలు చేయడానికి కూడా ఇదొక మంచి సమయం అనే చెప్పాలి.
మంచి మ్యారేజ్ సంబంధాలకు అప్రోచ్ అవుదాము, ఒక మన కోసం మన బయోడేటాలు ఎవరికైనా పంపిద్దాం అనుకున్నటువంటి వారికి కూడా ఇదొక మంచి సమయం. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం కూడా ఇదొక మంచి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. వీటితో పాటుగా వ్యాపారం ఏదైనా సరే నూతన వ్యాపారం పెడదాము, మంచి బిజినెస్ అనేది పార్ట్నర్‌షిప్ కావచ్చు, లేదంటే సింగిల్‌గా అయినా సరే నేను కొత్తగా నూతనంగా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారాన్ని స్టార్ట్ చేసి డెవలప్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. చాలా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుంది. ఇంకెవరైనా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.